హలో.
మేడం నమస్కారం మేడం.
లక్ష్మి లక్ష్మి బాగున్నారమ్మా?
మా అమ్మ బాగున్నాను మేడం, మీరు బాగున్నారు మేడం?
బాగున్నాను బాగున్నానమ్మా. అదే మొన్న విషయం తెలిసింది నాకు, అదే ఒకసారి మాట్లాడదామని.
అవును మేడం, పాప అన్యాయంగా చనిపోయింది మేడం.
అసలు అట్లా ఎట్లా పట్టించుకుంటున్నారమ్మా అసలు?
పట్టించుకోలేదు మేడం, వాళ్ళు కావాల్సినంగా ఇంజక్షన్ ఇచ్చేసి పాపని చంపేశారు మేడం. పట్టించుకోలేదు మేడం, చాలా నిర్లక్ష్యం చేసినారు మేడం.
మీది అక్కడేనా?
అవును మేడం, డాడీ వాళ్ళది కలికిరి మేడం.
తిరుపతేనా లేకపోతే తిరుపతి పక్కన ఏదన్నానా? కలికిరి.
అంటే మేడం కడపకు వెళ్ళారు సీమ్స్కి, సీమ్స్ నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్ళారు మేడం. అక్కడ వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేదు మేడం అక్కడ డాక్టర్స్.
అబ్బా. ఉమ్.
మా అమ్మ సాకుతా ఉన్నింది మేడం చిన్నప్పటి నుంచి. ముగ్గురు కూతుర్లు మేడం.
అమ్మా మీ కష్టం చాలా పెద్దది, జా- ధైర్యంగా ఉండండి, సరేనా?
మేడం ముగ్గురు కూతుర్లు మేడం నాకు.
అన్ని
పెద్ద పాప మేడం, ఫస్ట్ పాప చనిపోయింది మేడం.
ఓకే.